విద్యుత్ అమర వీరులకు, విద్యుత్ అమర వీరులకు. స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిద్దాం, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిద్దాం. ఆదాని స్మార్ట్ మీటర్లను అడ్డుకుందాం, ఆదాని స్మార్ట్ మీటర్లను అడ్డుకుందాం. విద్యుత్ అమర వీరులకు, బషీర్ బాగ్ కాల్పుల్లో అమరులైన విద్యుత్ అమర వీరులకు, బషీర్ బాగ్లో.
ప్రపంచ బ్యాంకు ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. మీ వృధా కానివ్వబోము. మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వం కొనసాగిస్తున్న విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ విష్ణువర్ధన్ రెడ్డి, జోహార్ కామ్రేడ్ బాలస్వామి. 28వ తారీఖున ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్లో బషీర్బాగ్ దగ్గర కొన్ని వేల మందితో పెద్ద ఎత్తున ఆందోళన జరిగితే ఆ రోజు కామ్రేడ్ రామకృష్ణని, కామ్రేడ్ విష్ణువర్ధన్ రెడ్డిని, కామ్రేడ్ బాలస్వామిని అతి కిరాతకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చంపించడం అనేది జరిగింది. ఆ అమరవీరుల పోరాట దినానికి ఈరోజు ప్రతిజ్ఞ అనేది ఇక్కడ చేయడం జరిగింది. ఎందుకంటే మరలా ఈరోజు నాయుడు గారు బీజేపీ జనసేనతో కూటమి ఏర్పాటు చేసుకొని బీజేపీ తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణల్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అమలు చేయకపోయినా మన రాష్ట్రంలో విస్తృతంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్నికల ముందు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి రైతులకి ప్రజలకి పిలిపించిన ఈ పెద్ద మనుషులు ఇవాళ అదానీ స్మార్ట్ మీటర్లని అడ్డగోలుగా బిగిస్తున్నారు. ట్రూ అప్ ఛార్జీల పేరు మీద విపరీతంగా ప్రజల మీద విద్యుత్ భారాలు వేస్తున్నారు. కాబట్టి వామపక్ష పార్టీలుగా మేము ఒకటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా, బీజేపీ విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాల్లోకి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.